మెను ప్రకారం భోజనం పెట్టడం లేదు అంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ BC వెల్ఫేర్ బాలుర కళాశాల వసతి గృహం ఎదుట విద్యార్థులు వినూత్న నిరసన తెలిపారు. భోజనం ప్లేట్లతో గేట్ ఎదుట కూర్చొని ఆందోళన చేపట్టారు. వసతి గృహంలో మెను ప్రకారం భోజనం పెట్టాలని కొన్ని రోజులుగా ధర్నా చేస్తున్నామన్నారు. 1-2 రోజులు మాత్రమే మెను ప్రకారం భోజనం పెట్టారని, మళ్లీ యథావిధిగా నాసిరకం భోజనం పెడుతున్నారని విద్యార్థులు వాపోయారు. నాన్ వెజ్ కూడా సరిగ్గా పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఈ హాస్టల్లో. 3 సంవత్సరాల నుంచి అదే. ఈ మేము ధర్నా చేసినప్పుడు ఒక రోజేమో మంచిగా ఉంటది, నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ అదే ఉంటది.
తమ్ముడు, ఇప్పుడు మెనూను
నిన్న వెనస్డే లెక్క ప్రకారంగా అయితే మన మెనూ ప్రకారంగా అయితే చికెన్ పెట్టాలి. నిన్న సోరకాయ కర్రీ పెట్టారు.
అదే మెనూ.
ఈ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఈ హాస్టల్లో. 3 సంవత్సరాల నుంచి అదే. ఈ మేము ధర్నా చేసినప్పుడు ఒక రోజేమో మంచిగా ఉంటది, నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ అదే ఉంటది.
తమ్ముడు, ఇప్పుడు మెనూను
నిన్న వెనస్డే లెక్క ప్రకారంగా అయితే మన మెనూ ప్రకారంగా అయితే చికెన్ పెట్టాలి. నిన్న సోరకాయ కర్రీ పెట్టారు.
అదే మెనూ.
ఈ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఈ హాస్టల్లో. 3 సంవత్సరాల నుంచి అదే. ఈ మేము ధర్నా చేసినప్పుడు ఒక రోజేమో మంచిగా ఉంటది, నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ అదే ఉంటది.
తమ్ముడు, ఇప్పుడు మెనూను.